నమస్తే దోస్తులు, అందరూ ఎట్లున్నారు? మంచిగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నా. సో పొద్దు పొద్దుగాల వీడియో చేయడానికి కారణం ఏంటంటే, పొద్దుగాల అన్నది కదా, మీరు ఏ టైంలో చూస్తారో నాకు తెలియదు. పొద్దునైతే పొద్దున, మధ్యాహ్నం అయితే మధ్యాహ్నం, సాయంత్రం అయితే సాయంత్రం. వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మనకైతే ఇప్పటివరకు నూట అరవై సబ్స్క్రైబర్లు అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలా thank you, thank you so much. మీరు నిజంగా ఇంత ఆదరిస్తారని నేను అసలు అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. ఛానల్ పెట్టే ముందు అయితే చాలా భయపడ్డా, అసలు సబ్స్క్రైబ్ చేసుకుంటారా చేసుకోరా, ఏం అసలు మాట్లాడుతున్నా మాట్లాడినా అని భయపడ్డా. కానీ అట్లా ఏం లేదు, నాకు మంచి ధైర్యాన్ని ఇచ్చిళ్ళు, మంచి సపోర్ట్ని అయితే ఇచ్చిళ్ళు. Thank you so much subscribe చేసుకున్న ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తానంటే చూస్తానట్టయితే ప్రియా మల్లేష్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోరి. పక్కనే గంట ఉంటుంది కదా, దాన్ని టింగ్ మన కొట్టుర్రి. నేను పెట్టే ప్రతి ఒక్క నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. మీరు అనుకుంటే ఎంతసేపు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న కమెంట్ అయితే పెట్టండి. నేను ఎట్లా చేస్తానా ఏంది అనే ముచ్చట కూడా నాకు తెలవాలి కదా, మంచిగా చేస్తానా లేనా అనేది. ఇంకా ఎట్లా ఎట్లాంటి వీడియోస్ కావాలో కూడా కొంచెం కమెంట్లో అయితే చెప్పుర్రి. అండ్ ఈ నెలాఖరులోపు అయితే ఒక రెండు వందల మంది సబ్స్క్రైబర్లు అయితే కావాలి నాకు ఖచ్చితంగా. ప్లీజ్, మీరు అనుకుంటే ఎంతసేపు చేసేస్తారు కదా సబ్స్క్రైబర్లు, అంత మంచి వాళ్ళు మనల్ని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేటోళ్ళు. కొత్త చూసేటోళ్ళు అయితే మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేసుకోవడం. ప్రియా మల్లేష్ వ్లాగ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ టింగ్ టింగ్ అని రెండు సార్లు అయితే కొట్టుర్రి. ఉంటానా, బాయ్ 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 దోస్తులు.